జనాభా పెరుగుదల ప్రపంచ సవాళ్లకు కారణమని Mahabubabad జిల్లా వైద్య ఆరోగ్య అధికారి రవి రాథోడ్ అన్నారు. ప్రపంచ జనాభా నియంత్రణ దినోత్సవం సందర్భంగా Mahabubabad జిల్లా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నుంచి నెహ్రూ సెంటర్ వరకు కేంద్ర, రాష్ట్ర వైద్యాధికారుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య అధికారి రవి రాథోడ్ దూరదర్శన్తో మాట్లాడుతూ జనాభా నియంత్రణ అవసరాన్ని గుర్తించి ప్రజల్లో అవగాహన పెంచడం ద్వారా ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించవచ్చని తెలిపారు. జనాభా పెరుగుదల వల్ల కలిగే నష్టాల గురించి విద్యార్థులు, యువత, ప్రజలకు సమావేశాల ద్వారా చైతన్యం కల్పించాలని ఈ నెల పద్దెనిమిది వరకు పంచాయతీ స్థాయిలో కార్యక్రమాలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. జిల్లా ఆసుపత్రి ఆర్ఎంఓ జగదీశ్వర్ మాట్లాడుతూ జనాభాను అరికట్టడం ద్వారా వనరులను సమర్థంగా వినియోగించి యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించవచ్చన్నారు.
గవర్నమెంట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మరియు వీళ్ళ ఆధ్వర్యంలో నెహ్రూ సెంటర్ వరకు ప్రపంచ జనాభా దినోత్సవం ర్యాలీ తీస్తున్నాము.
ప్రతి కుటుంబంలో ఒకరు లేదా ఇద్దరు సంతానం ఉండాలని సూచించారు.
భారతదేశంలో జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. ఇప్పుడు మన జనాభా స్వతంత్రం వచ్చినప్పుడు మన జనాభా ఎంత ముప్పై కో ముప్పై రెండు కోట్లు ఉండేవి. ఇప్పుడు నూట నలభై ఆరు కోట్లు. అంటే దాదాపు చూసుకుంటే ఒక అరవై డెబ్బై సంవత్సరాలు అది నాలుగింతలు పెరిగింది. సో ఇలా చూసుకుంటుంటే రెండు ఇంకో యాభై సంవత్సరాల జనాభా పెరిగి మన